భారతదేశంలో అమెరికా రాయబారి గెర్సెట్టి ఆయన ఈరోజు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేను కలుసుకున్నారు. కలుసుకొని అంతర్జాతీయ విషయాలు చర్చించారు, కాంగ్రెస్ అభిప్రాయాలు తెలుసుకున్నారు. మామూలుగా ఈ దౌత్యవేత్తలు, రాయబారులు, ప్రతిపక్ష నాయకులు కూడా, అంటే ప్రధాన ప్రతిపక్షం గుర్తింపు పొందిన ప్రముఖమైన వాళ్ళు ఉన్నప్పుడు వాడు కలుస్తూ ఉంటారు. సోనియా గాంధీని కూడా విదేశీ పర్యటన నుంచి వచ్చిన నాయకులు చాలాసార్లు వెళ్తూ ఉంటారు కదా ఇక్కడికి వచ్చినప్పుడు. అలాగే కానీ గార్సెట్టి కలవడంలో ఒక విశేషం ఉంది. రాహుల్ గాంధీ 8, 9 తేదీలో అమెరికా పర్యటనకు వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు దానికంటే ముందు ఆ పార్టీకి తమ అభిప్రాయాలు తెలియజేయటం చాలా ముఖ్యం. భారతదేశం మీద అమెరికా ఒత్తిడి చాలా తీవ్ర స్థాయిలో సాగుతుందండి. ఈ అంశం ఎవరు చెప్పరు. ఈ మధ్య ప్రధాని మోదీ ముందు రష్యాకి వెళ్ళి తర్వాత ఉక్రెయిన్ కూడా వెళ్ళొచ్చారు. అబ్బో చాలా గొప్పవారు, రెండు దేశాలకు వెళ్ళగలిగిన ఏకైక ప్రధానమంత్రి ఈయన అని మన దగ్గర భాజపా చంత్రీలు బాగా మోగించారు. కానీ వాస్తవం ఏమంటే నాటో సమావేశం జరుగుతున్న సమయంలో మోదీ రష్యాకు వెళ్ళటం అమెరికాకు ఏమాత్రం మింగుడు పడలేదు. వాళ్ళు తీవ్రమైన ఆంక్షలు తీసుకొచ్చారు. ఇదే గార్సెట్టి అప్పుడు మాట్లాడుతూ భారతదేశం అమెరికాతో వ్యూహాత్మక సంబంధం పెట్టుకున్న తర్వాత, అవగాహనకు వచ్చిన తర్వాత ఎలా భారతదేశం స్వతంత్ర విధానం, అటానమీ, స్ట్రాటజిక్ అటానమీ కావాలని కోరుకుంటుంది, తప్పులేదు, కానీ కుదరదు. తీవ్రమైన విషయాలు ఉన్నప్పుడు స్ట్రాటజిక్ అటానమీ, వ్యూహాత్మక స్వయం నిర్ణయం ఉండదు, ఒకటే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని చాలా సూటిగా చెప్పారు. సో దాన్ని కొంచెం అమెరికాను బుజ్జగించడానికి, ప్రసన్నం చేసుకోవడానికి మోదీ అకస్మాత్తుగా ఉక్రెయిన్ పర్యటనకు వెళ్ళాడు. ఉక్రెయిన్లో ఏమీ జరగదని, వాళ్ళు తన మాట ఏం వినరని తెలుసు. అయినా సరే మేము నిజంగా తటస్థంగా ఉన్నాము, రష్యాకి వెళ్ళినందువల్ల మాకేమి రష్యాతో అనుకూలత లేదు అని అమెరికాను మెప్పించడానికి, ఒప్పించడానికి మోదీ ఉక్రెయిన్ వెళ్ళాడు. ఉక్రెయిన్ అధ్యక్షుడు ఆయన జెలెన్స్కీ ఏమాత్రం పెద్ద ఖాతరు చేసింది లేదు. ఇంకో మాట కూడా అన్నారు, భారతదేశం శాంతి శిఖరాగ్ర సభ జరుపుతుందంటే మేము స్విట్జర్లాండ్లో మాకు అనుకూలంగా ఒక సభ జరిపి, శాంతి సభ జరిపినప్పుడు భారతదేశం దానికి హాజరై కూడా తుది ప్రకటన మీద సంతకం చేయలేదు. అలాంటి దేశంలో జరిగే శాంతి సభ మీద మేము ఎలా నమ్మకం పెట్టుకుంటాం, మేము ఎలా జరుపుతామని కూడా జెలెన్స్కీ అన్నాడు అక్కడ. ఇంతకంటే తిరస్కరణ ఏం లేదు. ఇంకొకటి, మోదీ ఉక్రెయిన్కి వెళ్ళినప్పుడే మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా వెళ్ళి జలాంతర్గామి విధ్వంసక సబ్మరైన్ డెస్ట్రాయింగ్ పరికరాలు కొనటం కోసం అమెరికాతో చాలా భారీ ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈరోజు కూడా మీరు చూస్తారు, 1.5 లక్షల కోట్ల ఆయుధాల దిగుమతికి మన ప్రభుత్వం పచ్చజెండా ఊపిందని. కాబట్టి అమెరికా దగ్గర ఆయుధాలు ఎక్కువగా కొనడం ద్వారా కూడా మెప్పించాలని మోదీ ప్రభుత్వం తంటాలు పడుతుంది. ఇప్పటివరకు మనకు సోవియట్ యూనియన్ ఉన్నప్పటి నుంచి కూడా భారతదేశానికి అమెరికా, రష్యాతో, సోవియట్ యూనియన్తో అప్పటి ఈ ఆయుధ సంబంధాలు ఇవి ఎక్కువగా ఉన్నాయి. మనం వాడినా, మనం రక్షించుకున్న అనేక ఆయుధాలు అక్కడి నుంచి వచ్చినాయి. వాటి ఆధునీకరణ కూడా వాటి మీద ఆధారపడాలి. కానీ ఇప్పుడు షిఫ్ట్ అంటే అంతర్జాతీయ రాజకీయాలనే కాకుండా ఆయుధాల కొనుగోలు, రక్షణ సంబంధాలు కూడా షిఫ్ట్ మొదలవుతుందని రాజ్నాథ్ సింగ్ పర్యటన ద్వారా చెప్పించారు మోదీ. ఒప్పందాలు కూడా కుదుర్చుకొని వచ్చారు 14 ఏళ్ళు. ఇప్పుడు అది అయిన తర్వాత కాంగ్రెస్ను కూడా ప్రభావితం చేయడానికి, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అమెరికా రాయబారి వెళ్ళి కాంగ్రెస్ అధ్యక్షుని కలుస్తున్నారు అనమాట. ఇలాంటి విషయాల్లో ఈ పార్టీల మధ్య పెద్ద తేడా ఏమి ఉండదని మనకు తెలుసు కదా. కాబట్టి అమెరికా రాయబారి కాంగ్రెస్ అధ్యక్షుడిని కలవటం తమకు అనుకూలమైన ఒత్తిడి తేవటానికి మాత్రమే అని మనం అర్థం చేసుకోవాలి. రెండోది, అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు జరుగుతున్న వేళ అక్కడ విధానాలు ఎలా ఉంటాయి, వాటి పట్ల వీళ్ళ స్పందనలు ఎలా ఉంటాయి కూడా తెలుసుకోవటం రెండో కారణం. కాబట్టి ఉక్రెయిన్ పర్యటన మీద ఎలాంటి భ్రమలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. పైగా మోదీ ఏదో నేను స్వతంత్రుణ్ణి అని ఏమో వ్యవహరిస్తున్నారని దాన్ని కట్ చేయడానికే అమెరికా పూర్తి చర్యలు తీసుకుంది. ఇప్పుడు రష్యా ఆమె కాంగ్రెస్ అధ్యక్షుడిని కలుసుకోవడం ద్వారా కూడా మోదీకి మీరు ఒక్కరే కాదు, మేము అందరినీ కలుసుకుంటాం అనే ఒక మెసేజ్ కూడా వాళ్ళు ఇస్తున్నారు.